నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, కేశినేని నాని వైసీపీలోకి జాయిన్ అవుతున్నట్టుగా సమాచారం వస్తుంది. అయినా ఇవాళ రేపు వైసీపీ కండువా కప్పుకోబోతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాంతోపాటు పార్థసారథిగా టీడీపీలో జాయిన్ అవుతున్నారు అంబటి రాయుడు గారు. మొన్ననే రిజైన్ చేసినటువంటి అంబటి రాయుడు గారు జనసేనలోకి వస్తున్నట్టుగా, మీ పార్టీలోకి వస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఏ ఈ కప్పగంతులు గోడ దూకుల్ని ఎట్లా చూడాలి మేడం?
అంటే కప్పగంతులు, గోడ దూకుళ్ళు అనే కంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోకుండా ముందస్తు ప్రికాషన్స్ తీసుకున్నారని కొంతమందిని భావించొచ్చండి. ఇంకొంతమంది బాగా అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులు రాజకీయాలు కొన్నాళ్ళు చేయాలి. కొన్నాళ్ల తర్వాత యువతరానికి రాజకీయం నేర్పించి పంపించాలి. అంతేకాని ఎల్లకాలం పదవుల్లో ఉంటాం, పదవి ఇవ్వకపోతే అలుగుతాం అంటే వయసుకి, పెద్దరికానికి ఇచ్చేటటువంటి మర్యాద ఎలా ఉంటుందండి? అంటే ఇప్పటి వరకు కేశినేని నాని గారు పార్టీకి అన్ని రకాలుగా ఉపయోగపడ్డారు. మంచికి, చెడుకి నిలబడ్డారు. మరేమి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు పార్టీకి మీ అవసరం ఉంది, మీలాంటి పెద్దవాళ్ళు ధైర్యంగా వెనకాల నిలబడాలి అంటే నేను వెనకాల ఉండను, నేను ముందుకే వస్తాను, నాకు సీట్ రావాలి, సీట్ కావాలి అంటే ఇంకా కూడా ఈ వయసులో అంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ దాటాక కూడా రాజకీయాలు చేస్తానంటే ఇంకా సేవ ఎప్పుడు చేస్తారు మీరు? యువతరం అంటే పంతానికి, ఉడుకు రక్తానికి నాకు ఇది కాదు ఇదే కావాలని పంతం పడితే ఒక అర్థం ఉంది. ఈరోజు కొంచెం పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు, అసలు ఏమీ చూడని సీట్లా మీరు కాదు కదా. ఒక ఒక రకమైన ఎంజాయ్మెంట్ అనేది రాజకీయంగా మీరు అనుభవించారు. నెక్స్ట్ టైం యువతరానికి అవకాశం ఇవ్వండి, లేకపోతే బెటర్గా వచ్చిన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. ఏమవుతుంది? గెలుచుకున్నవాడు గొప్ప అయితే వదులుకున్నవాడు జ్ఞాని అవుతాడు అంటారు. మరి ఎంతమంది జ్ఞానులు పార్టీలోంచి ఉంటారా? రేపు సీట్ల కేటాయింపు రాగానే ఎంతమంది వెనుతిరిగి వెళ్ళిపోతారు? పార్టీ కష్టకాలంలో వెంటే ఉండే వాళ్ళని పార్టీ గమనిస్తుంది, గుర్తిస్తుంది. ముఖ్యంగా గుర్తించాల్సింది రాష్ట్ర ప్రజలు. ఈరోజు షరీఫ్ గారు అని ఒక నాయకుడు ఉంటారండి, ఆయన శాసన మండలి చైర్మన్ అండి. ఈరోజు నాకు అటు టీడీపీలోను, ఇటు జనసేనలోను, వైసీపీలోను ఎంతమంది నచ్చారు, నచ్చుతారు ఒక రాజకీయ నాయకులంటే ఫిల్టర్ చేస్తే నాకు షరీఫ్ గారు బాగా నచ్చుతారండి. ఎందుకంటే ఆ రోజు అమరావతి అనేది ఆయన వల్ల మాత్రమే సాధ్యమైంది. పోడియం మీద ఎక్కి మైకులు లాక్కొని బూతులు తిట్టి బెదిరించి డబ్బులు ఆఫర్లు చేసిన ఒకే ఒక్క మాట మీద ఉండి అతను విజ్ఞత గల మాటతో రాజధానిని కాపాడగలిగిన వ్యక్తి షరీఫ్ గారు. ఒక కులాలు, మతాలు, పార్టీలు ఇవన్నీ కాదండి, ఒక నెంబర్ వన్ నాయకుడు అనిపించింది, హుందాగా అనిపించింది, పెద్దరికంగా అనిపించింది. బహుశా ఆయనకి సీట్ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ చరిత్రలో మిగిలిపోతారండి ఇట్లాంటి వాళ్ళు.
సో అలాంటి పరిస్థితుల్లో ఉండాలి. కొంచెం వయసు పెద్దవాళ్ళు మిగతా వాళ్ళని రాజకీయం ఎలా చేయాలని నేర్పించి పంపించాలి. ఒక టీచర్ ఉంటారండి, ఎప్పుడు టీచర్గానే ఉంటారు. స్టూడెంట్స్ మాత్రం కలెక్టర్లు అయిపోతారు, ఆఫీసర్లు అయిపోతారు, లేకపోతే మిలిటరీలో ఉంటారు, డాక్టర్లు అవుతారు, లాయర్లు అవుతారు. కానీ టీచర్ మాత్రం అక్కడే ఉంటారు. కానీ ఎవరు ఏ స్థాయికి వెళ్ళినా దానికి వీళ్లే కారణమని గుర్తుంచుకుంటారు. సో అటువంటి పరిస్థితి అక్కడ కేశినేని నానిగారి విషయంలో రేపటి రోజు సీట్లు కేటాయించినప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు కూడా విజ్ఞతగా ఓర్పుగా ఉండవలసిన పరిస్థితి. ఈ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్రాన్ని కాపాడుకునే పరిస్థితుల్లో మీరు కొంత సీటుని త్యాగం చేశారని భావిస్తే రాష్ట్ర ప్రజలమైన మేము మనస్ఫూర్తిగా గుర్తిస్తాం. ఎంపీగా గెలిచిన వాడి కంటే సీటు వదులుకున్న వాడిని గొప్పగా మేము ఊహించుకుంటాం. సో ఇకపోతే పార్థసారథి గారు పెనమలూరు నుంచి ఉన్న వ్యక్తి ఈ రోజు టీడీపీలోకి వచ్చారు. బాగా పట్టున్నటువంటి ఏరియా అండి అది, అందులోనూ టీడీపీ హవా ఎప్పుడూ ఉంటది. సో రానున్న పరిణామంలో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం ఫామ్ చేస్తుందని గుర్తించి సుమతి, కాలమతి, మందమతి అనే ఒక చేపల కథలాగా చాలా మంది ముందుగానే వచ్చేసారు. తర్వాత కాలమతుల్లాగా ఈ పెనమలూరు పార్థసారథి లాగా ఇంకా చాలా మంది రాబోతున్నారు. ఇక మందమతిలాగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరు మిగిలిపోతారో చివరి వరకు, చివరికి
ఇలా వైసీపీ నుంచి టీడీపీ జనసేనలోకి వచ్చే వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది లేదా? ఇట్లా ఈ వలసలు మీ పార్టీల్లో ముసలం పుట్టే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా?
అఫ్ కోర్స్ ఇటువంటి పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే పరిస్థితి కూడా పార్టీకి ఉంటుందండి. అందుకే మనం ముందుగానే పీకే సర్వే గారిని దించాం కదా బరిలోకి. సో పీకే సర్వే నెంబర్ వన్ గా ఉంటుందండి. అందులో జగన్మోహన్ రెడ్డి గారికి సర్వే ఎట్లా చేసినారో మనం చూసాం కదా. సో ఇప్పుడు రానున్న వచ్చే వాళ్ళని కూడా పీకే సర్వే ఫిల్టర్ చేస్తుంది. వీడు కోవర్ట్ అని, లేకపోతే వీళ్ళు ఇంకొకటని, పాపం వీళ్ళు పరిస్థితి బాగలేకొచ్చారని, పాపం వీళ్ళు వైసీపీ నుంచి విరక్తి చెంది వచ్చారంటూ ఫిల్టర్ చేస్తుంది. సో అదే రకంగా స్వాగతించాలా వద్దనాలా అనే దాంట్లో సంస్కారవంతులు ఎవరు ఏ పార్టీలోకి వచ్చినా స్వాగతించాల్సిందే. ఇప్పుడు కేశినేని నానిని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు స్వాగతిస్తున్నారు చూడండి, ఎంత సంస్కారవంతుడు. సొంత పార్టీలో వాళ్ళు వెళ్ళిపోతుంటే ఆపలేదు, కానీ పక్క పార్టీలో వాడు వస్తానంటే కండవాలు కప్పుతున్నారు. కనీసం సొంత పార్టీలో వాడు వెళ్ళిపోయేటప్పుడు కారణాలు ఏం చెప్తున్నారో తెలియదు, కానీ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. పాపం మా కో మా కోడిగుడ్డోని చూడండి, చాలా దారుణం అండి. గుడివాడ పాపం గుడివాడ అమర్నాథ్ గారు అయితే అసలు ఆయన ఒక స్టేజ్కి లేపేశారు బ్యానర్ని. అటువంటిది ఈరోజు ఆ బ్యానర్ తోనే కన్నీళ్లు తుడుచుకుంటున్న పరిస్థితి. సో ఆ పార్టీలోకి వెళ్ళిన వాడి పరిస్థితి ఎలా ఉందో మీరు చూసి కూడా ఒక ఉడుకు
అలాంటి వాళ్ళని పైకి లేపింది జగనే, కింద పడేసింది కూడా జగనే అంటారా?
అవసరమైతే ఒక టిష్యూ పేపర్ లాగా వాడి పక్కన పడేసే వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారని బయటకు వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఒక దళిత మహిళ ఉండవల్లి శ్రీదేవి గారిని ఎంత ఇదిగా ఆ రోజు అమరావతి రాజధాని రైతులు ధర్నాలు చేసి రాస్తారోకాలు చేస్తుంటే గడప దాటి బయటికి వెళ్ళకూడదు అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వ్యక్తి ఆయన చెప్పిన అడుగుజాడల్లో నడిచి రాజధాని రైతుల వైపు తొంగి కూడా చూడనటువంటి శ్రీదేవి గారిని కూడా ఏదో ఒక కారణం చెప్పి పార్టీలోంచి బయటికి గెంటాడు. ఇళ్ల మీదకి దాడి చేపించాడు. పాపం వాళ్ళ పిల్లలు సైతం ఎదుర్కోలేకపోయారు ఆ పెనుదాడిని. సో అప్పుడు ఆ గుండె జగన్ జగన్ అని కొట్టుకుంటున్న ఆవిడ గుండె ఘన్ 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 అని కొట్టుకుని బయటకు వచ్చి టీడీపీని ఆశ్రయించింది, స్వాగతించారు బాబు గారు. ఈ రోజు ఒక దళిత మహిళ హుందాగా టీడీపీలో తిరగలుగుతుంది. అంటే పరిస్థితులను బట్టి మనం కొంతమందిని ఆదరించాలి, కొంతమందిని స్వాగతించాలి.
అంటే ఇట్లా ఎవరైతే టికెట్ రాలేదని వాళ్ళు అసంతృప్తి, టికెట్ రాలేదనే అసంతృప్తి ఎక్కువ అవుతుంది.
తప్పు చేసిన
ఇప్పుడు పార్థసారథి కావచ్చు, చాలామంది నాయకులు ఇప్పుడు టీడీపీ జనసేనలోకి వచ్చేవాళ్ళు, వాళ్ళు అంతకుముందు రెండు సంవత్సరాలు ముందు వచ్చి ఉంటేనేమో సరే పార్టీ మీద అభిమానంతో ప్రేమతో ఏదన్నా ఇక్కడ సేవ చేయలేకపోతున్నాం కాబట్టి ఇక్కడ చేద్దామని చెప్పి రావచ్చు. కానీ టికెట్ లేక వచ్చే వాళ్ళని ఎట్లా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? పార్టీలు ఆదరించి వాళ్ళకి టికెట్ ఇస్తే ఇప్పుడు మీ పార్టీల్లో ఇబ్బందికర పరిణామాలు తలెత్తే పరిస్థితి లేదా?
అఫ్కోర్స్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ నాకు యాజ్ it is Ambati Rayudu గారి విషయంలో కరెక్ట్గా ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీలో చేరి పదే పది రోజులైంది. పార్టీ కండువా కప్పుకొని హుందాగా పార్టీ మీటింగ్లు రెండు మూడు కండక్ట్ చేసి అక్కడక్కడ వాయిస్లు ఇచ్చి తర్వాత ఈరోజు కండువా పక్కన పెట్టి నేను మళ్ళీ ప్రాక్టీస్లోకి వెళ్తున్నాను అన్నట్టుగా ఒక ట్వీట్ చేసి రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉంటే మళ్ళీ ఒక ట్వీట్ చేస్తానంటూ రాష్ట్ర ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చినటువంటి రాయుడు అన్న ఈరోజు జనసేన కండువా కప్పుకుంటున్నారు. చాలా మంది మాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఆ ఇంత తొందరగా వీళ్ళు కళ్ళు తెరుచుకున్నారా, అన్నయ్యని దాటి బయటికి వెళ్ళి వల్ల కాక మళ్ళీ అన్నయ్య దగ్గరికే వస్తున్నారా, కాపు కులం అంతా
అంటే పది రోజుల్లో ఏం జ్ఞానోదయం అయింది రజనీ గారు? వైసీపీ కండువా కప్పుకున్నారు, వైసీపీ నుంచి టికెట్ వస్తుందన్నారు. ఈ పది రోజుల్లో ఏం జరిగిపోయింది? జనసేన ఎందుకు గుర్తొచ్చింది ఆయనకి?
ఆ ఎందుకంటే బాగా ఎమ్మెల్యేలైనటువంటి ఉండవల్లి శ్రీదేవి గారిని, బాగా పార్టీకి స్ట్రాంగ్ లీడర్ లాంటి కోటంరెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి అవసరానికి వాడుకొని టిష్యూ పేపర్లా చేసింది. రేపు నా పరిస్థితి అయినా అంతేననుకుని ముందుగానే తెలివి తెచ్చుకున్నారా అనేది ఒక క్లాస్ అయితే, ఇంకొక డౌట్ అందరూ అడుగుతున్న ప్రశ్న అండి. గతం నుంచే గుంటూరులో పోటీ చేయాలన్న ఉద్దేశంతో అంతకు ముందు నుంచే అక్కడక్కడక్కడ పనిచేసుకుంటూ అక్కడక్కడక్కడ ఫ్లెక్సీలు, అక్కడక్కడక్కడ మీటింగ్లు జరిగినవి కదా. ఈరోజు గుంటూరులో టికెట్ ఇవ్వనన్నారు, అందుకే అలిగి బయటకు వచ్చాడు. ఇప్పుడు మన పార్టీలో టికెట్ ఇస్తారా?
ఇప్పుడు జనసేన టికెట్ ఇస్తుందా గుంటూరు అంబటి రాయుడికి?
అదే సార్, అక్కడ టికెట్ రాలేదని ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ టికెట్లు ఇంకా అసలు ఇంతవరకు మేమే డిక్లేర్ చేయలేదు. సంక్రాంతి తర్వాత అన్నారు, సంక్రాంతి ముందన్నారు, డిస్కషన్ జరుగుతుందన్నారు. ఇద్దరు కూర్చొని ఇవ్వాల్సిన టికెట్లు కాబట్టి ఒకడు త్యాగం చేయాలి, ఒకడు
ఇప్పుడు టికెట్ లేక వస్తున్నాడు కాబట్టి టికెట్ హామీ ఏమైనా ఇచ్చుంటారేమో.
అంత తేలిగ్గా సార్ పవన్ కళ్యాణ్ గారితో ఆట ఆడడం అంటే క్రికెట్ గ్రౌండ్ లో ఆడినంత తేలిక కాదు సార్. కౌన్ బనేగా కరోడ్పతిలో హాట్ సీట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎదురుగా కూర్చొని ఆయన అడుగుతున్న క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పాలంటే నీ పేరేంటమ్మా అంటే ఆప్షన్స్ ఉంటే కానీ నా పేరు ఆన్సర్ కూడా చెప్పలేనటువంటి క్రిటికల్ పొజిషన్ ఉంటది అక్కడ.
ఓకే.
అక్కడ అదేంటో ఒక నిజాయితీ గల్ల వ్యక్తులు మాత్రమే నిలబడగలుగుతారు. లేకపోతే ఏదన్నా మనసులో పెట్టుకొని వచ్చిన వాళ్ళు భయం భయంగా ఉంటారు అనే పరిస్థితి అయితే ఉంటుందండి. ఎందుకంటే హాట్ సీట్లో ఫార్టీ ఫార్టీ మినిట్స్ కూర్చుందాన్ని నేను. సో ఒక్కొక్కసారి మనిషి మనిషి చల్లగా ఉన్నట్టుగా మంచి క్వశ్చన్స్ అడుగుతారు, ఇంకొకసారి చాలా కఠినంగా మాట్లాడతారు.
ఓకే.
అన్నిటినీ స్వీకరించాలి. ఈ రోజు అంబటి రాయుడు గారు బయటకు వచ్చి కండువా కప్పడం మాత్రమే రాష్ట్ర ప్రజలకు తెలుస్తుంది. లోపలికి వెళ్ళాక ఆయన అడిగే క్వశ్చన్స్, ఎందుకు వెళ్ళావు, పది రోజుల్లో ఏం తెలుసుకున్నావు, ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నావు, అక్కడ ఏమి ఇవ్వనన్నారు, ఇక్కడ ఏమి కావాలనుకుంటున్నావు, ఇలా అడుగుతుంటే ఆన్సర్సే రావండి.
ఓకే.
మరి ఆయన కొంచెం ఎక్స్పీరియన్సో మరి లేకపోతే దాన్ని ఫేస్ చేయగలుగుతారో మాకైతే తెలియదు కానీ హాట్ సీట్ అనండి ఈ రోజుకి.
ఇప్పుడు మీ పార్టీలోకి వస్తే మరింత నిజాయితీతో పనిచేయాల్సిన అవసరం ఉంటుందంటారు.
అమ్మో నిజాయితీ కాదండి, పార్టీ కండవా కప్పుకున్నారంటే ఇక అయిపోయినట్టే. ఒక ఒక గిరిగీసి గీత పెడతారు చూడండి, దాని లోపలే ఉండాలి. ఈరోజు నేను చాలా బాగా మాట్లాడతానని కింద కామెంట్ బాక్సులు వస్తూ ఉంటాయి. అదే రకంగా చాలా మంది వెళ్ళిన వాళ్ళల్లా పేరుతో సహా గుర్తుపెట్టి చాలా చక్కగా మాట్లాడతానంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం నేను ఎక్కడెక్కడ తప్పు మాట్లాడిన బిట్ పట్టుకొని దాన్ని మాత్రమే క్వశ్చన్ చేస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే మనలో మంచి ఎవరైనా చెప్తారండి. మన అనుకున్నప్పుడే మనలో చిన్న చిన్న మైనస్లు ఉంటాయి, అవి కవర్ చేసుకోండి, డిబేట్ స్థాయిని పెంచుకోండి.
అదే.
అవతలోడు రెచ్చగొడితే మీరు ఎందుకు అంత స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నారు, మీ పరిధి దాటి ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు అసలు వాళ్ళు ఒక వ్యక్తిని వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం ఏంటి మీరు అంటూ చాలా స్ట్రాంగ్ వార్నింగ్లు ఇస్తారండి. అప్పుడు ఆయన చూస్తే
రజనీ గారు, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. కేశినేని నాని టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్తున్నారు. ఇప్పుడు వైసీపీ నాయకుల్లోనే చాలామంది అసంతృప్త నేతలు అసలు జగన్ గారిని కలిసే అవకాశం లేదు, జగన్ గారి దగ్గరికి వెళ్ళాలంటే ఒక పెద్ద అడ్డుగోడ ఉంటుంది, వాళ్ళని దాటుకుని పోవాలి, అక్కడ అసలు వెళ్ళే పరిస్థితి లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసే నాయకులు మనం చూస్తున్నాం. ఇప్పుడు నాని గారు వెళితే నేరుగా జగన్ గారిని కలిసే పరిస్థితి ఉందా పార్టీలో జాయిన్ అయిన తర్వాత? చంద్రబాబు గారిని అయితే గతంలో చాలా ఈజీగా కలిసి మాట్లాడే పరిస్థితి ఉండేది.
సార్ నిజంగా చంద్రబాబు గారి పార్టీ ఆఫీసు ఎప్పుడు ఒక తెలిచిన గుడి ద్వారం లాగా ఉంటుందండి. రియల్లీ రియల్లీ అప్రిషియేట్ అండి. నిజంగా ఏ కార్యకర్తకైనా ఆయన నడుచుకొని కిందకు వచ్చి వెళ్ళే లోపల కనబడతానే ఉంటారు. అలాగే ఇటువంటి లీడర్లు అండి, అంటే కేశినేని లాంటి వాళ్ళు, పత్తిపాటి పుల్లారావు గారు, గద్దె రామ్మోహన్ రావు ప్రతిరోజు ఆఫీస్కి వచ్చి కూర్చోవాల్సిందే. వాళ్ళ నియోజకవర్గంలో ఓట్ల గురించి, సీట్ల గురించి, సమస్యల గురించి పట్టించుకోవాల్సిందే, గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయాల్సిందే, చంద్రబాబు గారితో ప్రతిరోజు వచ్చిన వాళ్ళు భేటీ అవ్వాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అలా ఉండదండి.
ఓకే.
వ్యూహం అంటే మళ్ళీ రామ్ గోపాల్ వర్మ సినిమా దగ్గరికి వెళ్ళారు, ఆ వ్యూహం కాదు.
<laughs>
అసలు అడుగడుగునా బార్కెట్లేనండి, అడుగడుగునా బార్కెట్లే. అరే ఫిలిం స్టార్ ఎవరు పాపం చిరంజీవి గారు, మహేష్ బాబు గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు అండి ఎక్కడో గేట్ ఆపిచ్చి ఎంతో దూరం నడిపించి ఇంట్లోకి లోపలికి పోనిచ్చారండి.
అవును.
సో అదే రకంగా చిరంజీవి గారు సంస్కారంగా నమస్కారం పెడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా అదే త్రిబుల్ ఎక్స్ సోపు లాంటివి వాడరేమోనండి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు. సంస్కారం లేదు ఆయనకి. ఒక వ్యక్తి నమస్కారం పెట్టినప్పుడు తిరిగి నమస్కారం పెట్టడం అనేది సంస్కారం లేనటువంటి వ్యక్తి అని మనం భావించాలి.
Okay okay
సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ గోడ నుంచి ఈ గోడ దాకా వచ్చిన కేశినేని నాని గారిని ఎంతవరకు స్వాగతిస్తారు? లేకపోతే ఎలా అయితే కొడాలి నానిని వాడి పక్కన పడేశారో, వల్లభనేని వారి వంశీతో వల్లభనేని వంశీతో పాపం భువనేశ్వరమ్మకి క్షమాపణలు చెప్పిన పరిస్థితి చూసాం మనం. అదే రకం కొడాలి నాని వంశీ గారు ఇష్టాచారంగా మాట్లాడిన పరిస్థితి చూసాం. ఈ రోజు వాడి పడేసిన టిష్యూ లాగా పక్కన పడేసిన పరిస్థితి. అదే రకం పాపం కోడిగుడ్డోడు కోడిగుడ్డోడు కన్నీళ్లు చూసాం.
okay madam.
కోటంరెడ్డి గారు ఏదైతే చుట్టూ ఉండే సెక్యూరిటీని తీసేయడం చూసాం. ఉండవల్లి శ్రీదేవి గారిని అవమానించడం చూసాం.
Okay
పార్టీలోంచి వెళ్ళిపోతున్న వాళ్ళు బాధతో వెళ్ళిపోతున్నారండి, సీట్ల గురించి కాదండి. మళ్ళీ కూడా వాళ్ళకే సీట్లు వస్తాయి, కానీ ఆ సీట్లు వద్దు వీడు వద్దు అన్న భయంతో వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇతను ఏం ఆశించి వస్తున్నాడు, దేన్ని ఫేస్ అవ్వాలనుకుంటున్నారు, కనీసం పెద్దవారు కదా వారికే తెలిసి ఉండాలి. బట్ anyway అంత తేలిగ్గా ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి వెళ్ళేవాడికి సీట్లు వస్తాయా, తెచ్చుకోగలుగుతారా, పార్టీలో వాళ్ళ నమ్మకాన్ని కాపాడుకోగలుగుతారా?
yeah
ఎందుకంటే ఒకసారి మైనస్ లోంచి మళ్ళీ ప్లస్ కి తెచ్చుకోవడం అంటే చాలా కష్టం అండి.
okay Rajani గారు. అవును అవును
సో స్టాండర్డ్ పెంచుకోవాలి, జనాల్లో నమ్మకాన్ని బిల్డ్ చేసుకోవాలి, నాయకుడు అడిగే క్వశ్చన్లకి సమాధానం చెప్పగలిగి ఉండాలండి.
ఎస్
సో ఎనీవే అక్కడ రాని సీటు అంబటి రాయుడు గారికి ఇక్కడికి వస్తుందా చెప్పలేము. కేశినేని గారికి అక్కడ పోయిన సీటు ఇక్కడ వైసీపీలో తెచ్చుకోగలుగుతారు?
యా చూద్దాం మేడం. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో వీళ్ళందరూ కూడా జాయినింగ్స్ జరుగుతున్నాయి, ఒక పార్టీ నుంచి మరో పార్టీకి మారుతున్నారు. ఇంకెంతమంది బయటకు వస్తారు, ఏ పార్టీలోకి వెళ్తారనేది కూడా చూద్దాం. Thank you very much Rajini గారు.
నమస్తే.